అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలా ఉన్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? నిన్నటికాల సమయం అంతా కూడా మన ప్రభు మనల్ని కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానంగా కానుక ఇచ్చాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనం, Isaiah chapter 45 verses 2. యెషయా గ్రంథంలో నుంచి 45వ అధ్యాయము 2వ వచనం. నేను నీకు ముందుగా పోవుచు మెత్తగానున్న స్థలములను సరళము చేసెదను, ఇత్తడి తలుపులను విర్రగొట్టెదను, పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనకి చక్కని వాగ్దానం దేవుడు ఇచ్చినాడు అంటండి. దేవుడు ఈరోజు మనకి ముందుగా నడుస్తాడంట. దేవుడు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళం చేస్తాడు. మెట్టగా ఉన్న స్థలములో చూడండి, మెట్టగా, మెట్టగా అంటే మరి ఎత్తు, దూకుడు, మరి చూడండి హంప్సు, డౌను కదా. మరి ఎత్తుగా ఉండడము, తగ్గుగా ఉండడము, అలా గుంతలు మెట్లు అనొచ్చు దాన్ని. గుంతలు మెట్లుగా ఉంది రోడ్డు అంతా ఏందండి అంటాం కదా మనము. అలాంటి మెట్టగా ఉన్న స్థలములను దేవుడు ఈరోజు సరళం చేస్తాడంటే అండి, మనకి మన జీవితంలో మెట్టగా ఉన్న స్థలములన్నీ కూడా, ఇరుకులు ఇబ్బందులన్నీ కూడా ఈరోజు సరళం చేస్తానంటున్నాడు దేవుడు. మన జీవితంలో వచ్చేటువంటి ఇరుకులు ఇబ్బందులు, ఆ మెట్టలు, ఎత్తుళ్ళు, దూకుళ్ళు, ఇవన్నీ కూడా మనకి కొన్ని కొన్ని సమస్యలు, ప్రాబ్లమ్స్, ఇవన్నిటిని కూడా దేవుడు ఈరోజు మెట్టగా ఉన్న స్థలములో, అంటే కొన్ని ఎత్తైనటువంటి స్థలములను వీటన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడంట, ఈరోజు సరళం చేస్తాడంటున్నాడు. అంతేకాకుండా ఇత్తడి తలుపులను పగలగొట్టెదను అంటున్నాడు. అంటే ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను అంటున్నాడు. దేవుడి నామానికి ఈరోజు మహిమ కలుగును గాక. ఇత్తడి తలుపులు అనగా ఏంటి? ఇత్తడి తలుపు, ఇత్తడి తలుపులు ఏంటంటే, తలుపు అనగా మన హృదయానికి సాదృశ్యం. ఎందు ఎలాగంటారా? దేవుడు అన్నాడు కదా, నేను మీ హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చి తలుపు తడుతున్నాను. ఎవరైతే నా స్వరం విని తలుపు తెరుస్తారో నేను వానిలోనికి వస్తాను, వాళ్ళ కుటుంబంలోనికి వస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. తలుపుకు సాదృశ్యం ఏంటి చెప్పండి?
మన హృదయం అనే తలుపు అండి, మన హృదయం అనే తలుపు. ఎప్పుడైతే దేవుడు ఆ తలుపును తట్టినప్పుడు, ఇదిగో దేవుణ్ణి, నేను నీకోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి, నీకోసం పరిశుద్ధ రక్తాన్ని చిందించిన దేవుణ్ణి, ఈరోజు నీ హృదయాన్ని అనే తలుపును తడుతున్నాను. తలుపు తెరిస్తే నేను నీ హృదయంలోనికి వస్తాను, నీ కుటుంబంలోనికి వస్తాను. యేసయ్య మన హృదయంలోనికి మన జీవితాలకు వచ్చిందంటే మనకు నరకము లేదు, బంధకాలు లేవు, అగ్నిగుండం లేదు, ఆరని అగ్నిలో నుంచి మనం తప్పించబడతాము. కుటుంబంలో సమస్యలు లేకుండా దేవుడు సంతోషంగా ధనము, ఆస్తులు, అంతస్తులు, కుటుంబాలు, కార్లు, బంగ్లాలు లేకున్నా కానీ హాయిగా తిని, కడుపు నిండుగా తిని, హాయిగా నిద్రపోయేటువంటి సుఖమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు, యేసయ్య మన జీవితంలోకి వస్తే. హల్లెలూయా. ఈరోజు నీ హృదయం అనే తలుపును తెరుస్తావా? యేసయ్య వాకిట్లో ఉండి తడుతున్నాడు ఆయన. నీ హృదయం అనే వాకిలి దగ్గర, తలుపు దగ్గర తడుతున్నాడు. నీ హృదయం తెరిస్తే, నువ్వు సత్యాన్ని తెలుసుకుంటే దేవుడు ఈరోజు నీ జీవితంలోనికి వస్తాడు, నీ హృదయం అనే కుటుంబంలోనికి వస్తాడు. హృదయం అనే తలుపు తెరవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? యేసయ్య నీ యొద్దకు వచ్చి తలుపు తట్టడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఎవరైతే ఆయన స్వరం విని తలుపు తెరుస్తారో వారి యొక్క హృదయంలోనికి నేను వస్తాను, వాళ్ళ కుటుంబంలోనికి నేను వస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య కుటుంబంలో రక్షణ సంగీత సునాదాలు వినపడతాయి అంటండి. యేసయ్య లేని జీవితాలు ఎలా ఉంటాయి చెప్పండి? ఉదయం లేచిన నుంచి బూతులు, గొడవలు, తిట్లు, తిట్టుకోవడము, అసమాధానము, గొణుగుడు, సణుగుళ్ళు ఇవి ఉంటాయి అనమాట. దేవుడు లేనటువంటి జీవితము, కుటుంబాలు ఎలా ఉంటాయి తెలిసిన? ప్రభు ఎల్లప్పుడూ కూడా ఆనందిస్తూ ఉంటారు అన్నమాట. దేవుని యొక్క పాటలు పాడుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ, దేవుని గురించి చెప్పుకుంటూ, దేవుడు నాకు అలాంటి అద్భుతం చేశాడు, ఇలాంటి గొప్ప కార్యాలు చేశాడు దేవుడు అంటూ చెప్పుకుంటూ ఆనందంగా ఆ ప్రభునందు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడట. ఎప్పుడు దేవుడు మన హృదయంలోనికి వచ్చినప్పుడు, దేవుడు మన కుటుంబంలోనికి ఎప్పుడైతే వస్తాడో ఆ జీవితాలు ధన్యము. హల్లెలూయా. ఈరోజు నీ హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చి దేవుడు తడుతున్నాడు. ఇత్తడి తలుపులు ఆయన పగలగొడతాడు అనమాట. చూడండి, నీ హృదయం ఈరోజు ఇత్తడైపోయింది. దేవుడు ఎవరులే, దేవుడు నాకేం చేసినాడులే, ఆయన నా కోసం ప్రాణం పెట్టినాడు, ఎవరు చూశారులే అంట ఇత్తడి తలుపులు మరి ఇత్తడి అయిపోయింది. హృదయం అంతా కూడా బండ అయిపోయింది. మరి హృదయం అంతా కూడా ఇత్తడి అయిపోయినటువంటి హృదయాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు అలాంటి ఇత్తడి హృదయాలను దేవుడు ఆ తలుపులను పగలగొడతానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. పగలగొట్టి ఈరోజు మరి మెత్తని తలుపుగా చేయబోతున్నాడు. మంచి మనసు కలిగినటువంటి హృదయంగా మన జీవితాలను దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా ఇనుప గడియలను విడగొట్టెదను అన్నాడు అనమాట. ఏంటి ఇనుప గడియలు? ఇనుప సంకెళ్ళు, ఇనుప గడియలు ఏంటంటే, ఇనుప గడియలు అన్నాడు కదా ప్రభువు. ఆయన ఇంకా సిలువ దగ్గరికి, ఇంకా ఆయనకి రేపే ఇంకా సిలువేస్తారు. సిలువేసే ముందు వాళ్ళు రాత్రి అంతా కూడా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కన్నుకు కునుకుపాటు వచ్చి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు అతని శిష్యుల దగ్గరికి యేసు ప్రభు ఏమంటాడంటే, నా కోసం ఒక గడియను మీరు మేల్కొని ఉండలేరా అన్నాడు కదా. ఒక గడియను నా కోసం మీరు మేల్కొని ఉండలేరా అన్నాడు. ఒక గడియ అంటే ఏంటి చెప్పండి? ఒక గంట.
ఒక గంట ఈరోజు ప్రార్థన చేయలేని క్రైస్తవులు ఎంతో మంది ఉన్నారండి. అందుకని దేవుడు అంటున్నాడు, ఈరోజు ఇనప గడియలు నేను విడగొడతాను. హల్లెలూయా. గంటలు గంటలు ఫోన్ తీసుకొని మాట్లాడతారు కానీ దేవునికి ఒక గడియను కూడా దేవునికి సమయం ఇవ్వలేరు అనమాట. అలాంటి ఇనప గడియలను దేవుడు ఈరోజు విరగ్గొట్టి చూడండి, దేవుని కొరకు గంటలు గంటలు ప్రార్థన చేసేటువంటి అభిషిక్తులుగా దేవుడు మనల్ని అందరం చేయబోతున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. చూడండి సార్, ఈరోజు ఇనప గడియలను దేవుడు విడగొడుతున్నాడు. ఇలా మరి ఇనప గడియలు ఈరోజు ఫోన్ పట్టుకున్నటువంటి గంటలు గంటలు వాట్సాప్లు, యూట్యూబ్లు అన్ని చూస్తూ ఉంటాం కదా మనము. చూడాలి, దేవుని మంచి కొరకు చూడాలి, మన మంచి కొరకు చూడాలి, మిగతాది విడిచేయాలి. అంతేగాని గంటలు గంటలు ఫోన్ మాట్లాడుకుంటూ సమయాన్ని ఎలాగ వ్యర్థం చేయాలని ఆలోచన చేస్తూ మన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం కదా. అలాంటి ఇనప గడియలను దేవుడు ఈరోజు విడగొట్టి ఈరోజు దేవుని కొరకు నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేసే వ్యక్తిగా నిన్ను మార్చబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఎంతమందికి అలవాటు ఉంది గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతూ సమయం వ్యర్థం చేసుకుంటూ దేవుని యొక్క సమయం ఇవ్వకుండా 24 గంటల దేవునికి ఒక గంట అయినా కనీసం నువ్వు ఈరోజు సమయం ఇవ్వగలుగుతున్నావా? ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తున్నావా? మొదటి సమయం దేవునికి ప్రతిఫలముగా ఇస్తున్నావా? అలాంటి జీవితాల్లో గొప్ప ధన్యులండి వాళ్ళు. దేవుని కొరకు వాడబడే వాళ్ళు గొప్ప ధన్యులు. ఒక గంట సేపు నువ్వు ప్రార్థన చేస్తున్నట్టు నువ్వు నిజంగా ధన్యుడివి. ఈరోజు మరి చూడండి, ఒక గడియను, ఇనప గడియలను ఈరోజు నీ హృదయం అనేది చూడండి, ఇనప గడి అయిపోయింది. ఇనప గడియలు అంటే చూడండి, వ్యర్థమైన వాటికి గంటలు గంటలు మన సమయం గడుపుతూ ఉంటాం. అలాంటి ఇనప గడియలను దేవుడు ఈరోజు విరగ్గొట్టి ఈరోజు దేవుని కొరకు గడిపే, దేవుని కొరకు గంటలు గంటలు ప్రార్థన చేసే గడియగా మనం చేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఎంతమంది జీవితంలో ఇలాంటి గడియలు, ఇనుప గడియలు ఉన్నాయో వాటిని దేవుడు ఈరోజు విడగొట్టి పక్కకు కొట్టేసి అలవాట్లన్నీ కూడా విడగొట్టి ఈరోజు మంచి అలవాట్లు నీకు నేర్పబోతున్నాడు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఇత్తడి తలుపు అంటే హృదయము. హృదయాన్ని దేవుడు ఈరోజు మార్చబోతున్నాడు. నీ హృదయాన్ని తలుపు తెరిచినట్టు దేవుడు నీ జీవితంలోకి రాబోతున్నాడు. దేవుడు నీ కుటుంబం అద్భుతంగా ఉంటుంది, నీకు సమాధానంగా ఉంటుంది, సంతోషంగా ఉంటావు. దేవుడు నీకు ఏదైనా కూడా అడిగినా కూడా ఇవ్వబోతున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు ఇనప గడియ లాంటి సమయం దేవునికి ఒక గంట అయినా గడపకుండా నీ ఇష్టానుసారం నడుచుకుంటున్నావు కదా. ఈరోజు దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపి దేవుని కొరకు నిన్ను వాడే బిడ్డగా, గంట గంట ప్రార్థన చేసే బిడ్డగా అభిషిక్తుడిగా చేయబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా ఇతరులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ యొక్క మన విలువైన మాటలు విని వాళ్ళు కూడా దీవించబడతారు. మీ కుటుంబాన్ని దేవుడు ఖచ్చితంగా దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో మంచి చక్కని వాగ్దానం నాయన ప్రభా, ఈరోజు మా హృదయం నాయన ప్రభా తలుపు నాయన ప్రభా, నాయన ప్రభా ఇత్తడి తలుపు లాంటి మా హృదయం ఈరోజు నువ్వు నాయన మెత్తని తలుపుగా మెత్తని హృదయం చేయబోతున్నావు నాయన. మెత్తటి తలుపులు వాటిని నాయన తొలగించి నాయన ప్రభా మీ కొరకు నాయన ప్రభా హృదయాలను తెరిచే మంచి జ్ఞానం కలిగిన బిడ్డలుగా మమ్మల్ని చేయబోతున్నందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హృదయం అన్న తలుపు ఈరోజు తెరుస్తున్నాం ప్రభా. మా హృదయంలోనికి మా కుటుంబానికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం నాయన, బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. ఇనప గడియలు నా జీవితంలో విరగ్గొట్టి నాయన ప్రభా నువ్వు సహాయం చేయబోతున్నావు తండ్రి నాయన. మీ కొరకు గంటలు గంటలు ప్రార్థన చేసే కృపను మాకు ఇవ్వబోతున్నందుకు వందనాలు. ఎవరికైతే ఉద్యోగం లేవో వాళ్ళందరికీ మంచి ఉద్యోగాలు తెచ్చేయండి. ఇంకా ఎవరికైతే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో ప్రభా, వాళ్ళందరికీ నాయన ప్రభా మంచి వివాహ సంబంధం సమకూర్చండి. ఇంకా ఎవరికైతే గర్భఫలం లేకుండా బాధపడుతున్నారో వాళ్ళకి మంచి గర్భఫలం అనుగ్రహించి సహాయం దయచేయమని తండ్రి. అలాగే అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ప్రభా, వాళ్ళందరినీ ముట్టి మీరు పొందిన గాయాల వాళ్ళకి స్వస్థత అనుగ్రహించండి. కృప చూపించి మీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ, యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో మీకు ప్రార్థన అడిగి వేడుకొని పొందిన మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.